నమస్తే, నేను లక్ష్మీ రామానుజదాసి శివశక్తి. గడిచిన ఐదేళ్లలో హిందుత్వం మీద ఏ దాడి జరిగినా కొంతమంది హిందువులు తప్ప మిగతా సెక్యులర్ హిందువులందరూ నిద్రావస్థలో ఉన్నారు. కాబట్టి ఎవరు నీతులు చెప్పడానికి ముందుకు రాలేదు. కానీ మొన్న తిరుమల తిరుపతి దేవస్థానం జరిగినటువంటి అపవిత్రత మీద మా హిందువులు నిద్రలేచి సెక్యులరిజాన్ని కాస్త పక్కకు పెట్టి హిందుత్వం కోసం మాట్లాడుతుంటే ఇప్పుడు నీతులు చెప్పడానికి వచ్చారు ఈ నీతిమంతులు, మానవతావాదులు, ఈ మానవత్వపు మతం వాళ్ళు. మరి ఈ మానవత్వ మతం కలిగిన వాళ్ళు ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన అంతర్వేది రథం దగ్ధం చేసినప్పుడు ఏమైపోయారు? రామతీర్థంలో నా రాముడు తలనరికినప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారు? దాదాపు యాభై హిందూ దేవాలయాల్లో హిందూ దేవతల విగ్రహాలను ధ్వంసం చేసి అశుద్ధాన్ని రాసి కొన్ని చోట్లయితే దారుణంగా శివలింగంపై మూత్ర విసర్జన చేసి సిగ్గు లేకుండా ఆ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన వాళ్ళపై నోర్లు మెదపకుండా ఇప్పుడు నీతులు చెప్తున్నారా? కొంతమంది వీడియోలు చూసా నేను. ఏ మసీదుకి వెళ్ళాలన్నా క్రైస్తవ చర్చికి వెళ్ళాలన్నా ఎటువంటి అనుమతి అవసరం లేదు అంటున్నారు. కానీ చర్చికి వెళ్ళాలంటే బొట్టు పెట్టుకొని వెళ్ళకూడదు, బొట్టు తీసేయాలి. దాన్నేమంటారు? మసీదుకి వెళ్ళాలంటే టోపీ పెట్టుకొని వెళ్ళాలి, దాన్నేమంటారు? అనుమతనే అంటారు. మీకు ఆ మాత్రం జ్ఞానం లేదా? అలాగే మా దేవాలయాల్లోకి వెళ్ళడానికి మీరు అఫిడవిట్ ఇచ్చి తీరాల్సిందే, అనుమతి తీసుకోవాల్సిందే. ఇలాంటివి లేనప్పుడు పోనీలే అని నా దేశంలోకి రానిచ్చినందుకు నా దేశాన్ని కబ్జా చేసి నా దేశ సంపదను దోచుకు వెళ్లారు దుర్మార్గులు. ఆ తర్వాత మళ్ళీ పోనీలే అని నా ఆలయాల దగ్గరకు రాణిస్తే నా ఆలయాలను కబ్జా చేసి ప్రతి గుడి పైన అన్యమతసపు కట్టడాలు కట్టారు దుష్టులు. మళ్ళీ పోనీలే అని నా ఊర్లోకి రాణిస్తే నా ఊరి అమాయకపు జనాన్ని మభ్యపెట్టి మతం మార్చి హిందుత్వానికి దూరం చేశారు ముదనష్టపు గొర్రెల మందలు. అప్పుడు ఏమి అనని నోర్లు ఇప్పుడు నీతి వాక్యాలు చెబుతుంటే కొన్ని కొన్ని సామెతలు గుర్తొస్తున్నాయి. అది చెప్తే మళ్ళీ ఆడది చూడు ఎలా మాట్లాడుతుందని ఏడుస్తారు. అందుకే నేను చెప్పను. కాబట్టి మూసుకొని కూర్చోండి. మా హిందుత్వానికి, మా సనాతన ధర్మానికి, మా ఆలయాలకి మీరు ఏం చేయాలో చెప్పకండి, ఎలా ఉండాలో అంతకన్నా చెప్పకండి, మాకు తెలుసు. మీరిక దయచేసి వెళ్తే మంచిది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.